ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 17, 18, 19 తేదీల్లో నక్కతోక తొక్కినట్లుగా మూడు శుభవార్తలు ఈ యొక్క Simha rasi వ్యక్తులు వినబోతున్నారు. ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు? ఈ మూడు తేదీల్లో ఎటువంటి గోచార ఫలితాలు Simha rasi వ్యక్తులకి? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512 కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఏప్రిల్ 17, 18, 19 తేదీల్లో నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి. మూడు శుభవార్తలైతే మీరు వింటారు. మీ యొక్క ఆర్థికపరమైనటువంటి, అంటే మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి, ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు కుల వృత్తులు చేసుకున్న వారు కావచ్చు, లేదా వ్యాపారాలు చేస్తున్న వారు కావచ్చు, లేదా ఏదైనా ఉద్యోగం చేస్తున్న వారు కావచ్చు, మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే మీ యొక్క ఆదాయంలో పెరుగుదలకు సంబంధించి, ఆదాయంలో అభివృద్ధికి సంబంధించి ఒక శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ యొక్క శుభవార్త కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి శుభవార్త మీరు ఈ మూడు తేదీల్లో ఏ సమయంలో అయినా వినబోతున్నారు. నక్క తోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలనైతే మీరు సొంతం చేసుకోబోతున్నారు. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్న వారి విషయంలో కూడా ఊహించని విధంగా ఆ ఆర్థిక సమస్య క్లియర్ కాబోతుంది. అంటే అప్పుల ఊబిలో చిక్కుకున్నారు, దాన్ని తీర్చే అవకాశం లేదని బాధపడుతున్నారు. అటువంటి వారు ఆ యొక్క అప్పుల ఊబి నుండి బయటపడే అవకాశం రాబోతుంది. అలాగే ఈ యొక్క సింహరాశికి చెందిన వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారికి కూడా ఆ సమస్య నుండి ఉపశమనం అయితే లభించబోతుంది. ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈ రోజు మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా 3 శుభవార్తలైతే ఈ యొక్క సింహరాశి వ్యక్తులు ఈ 3 తేదీల్లో ఏ సమయంలో అయినా మీరు వినబోతున్నారు. మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వ్యాపార జీవితంలో ఒక మైలురాయిని అధిగమించే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే వ్యాపారాలు నూతనంగా పెట్టాలి అనుకుంటున్న వారికి, లోన్ల కోసం, డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా లోన్లు శాంక్షన్ అవుతాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఆ గొడవలను పరిష్కరించుకొని, మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకొని మీరు ఖచ్చితంగా ఆ గొడవల నుండి బయటపడతారు. తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే సింహరాశి వారు చాలా కాలంగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక అవకాశం కూడా రాబోతుంది. ఈ విధంగా కొన్ని అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ 3 తేదీలు అంటే ఈ యొక్క ఏప్రిల్ 17, 18, 19 తేదీలు అనేవి సింహరాశి వ్యక్తులకి ఉండబోతున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.